మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. ప్రభు మరి ఎంత దీనుడై ఈ లోకమునకు వచ్చారండి. ఉం? ప్రభు యొక్క ఐశ్వర్యము, ప్రభు యొక్క మహిమ ఉం? మనకు అసలు అవి ఉం? అవి శోధింప శక్యమా అంటే ఎట్లా అంటే, ప్రభువా ఉం? ఈ లోకంలోని ధనము, ఈ లోకంలోని ఐశ్వర్యము, ఈ లోకంలోని సమస్తము, ఈ లోకంలోని మరి అందము కానీ, అంటే లోకంలో చూడండి కొన్ని ప్రదేశాలు ఉంటాయి, అలా మనసును ఆకట్టుకుంటాయి. అసలు ఎట్లా అంటే ఇట్లాంటి ఆ ప్రదేశం అసలు ఉందా ఇది, మరి అంటే పరలోకమా లేకపోతే అసలు ఇక్కడ అన్నట్టు అనిపిస్తూ ఉంటుందండి. అసలు ఆ జలపాతాలు కానీ, అవి ఆ పొంగులు కానీ, అలాగనే ఆ పర్వతాల మీద ఆ ఆ పచ్చదనం కానీ, అలాగనే ఆ పువ్వులు, ఒక్క చిన్న గడ్డి పువ్వుని చూసుకోండి, దాంట్లో కూడా దేవుని యొక్క ఆయన యొక్క సమస్త వైభవము అందులో ఇమిడి ఉందంట. కాబట్టి మనము దేనితో సరిపోల్చగలము నిన్ను దేవా అని అనుకోవటానికి దేవుడు ఇంత వైవిధ్యము మనకిచ్చారు. కనీసం ఆ కింద గా గడ్డి పువ్వు, సరే గాలిని చూచుకుందామంటే ఒక్కొక్కసారి గాలి ప్రచండ వాయుమ వాయువు అని అంటారు చూడండి. ఆ గాలి వస్తే అది సుడిగాలిగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ అమెరికాలో స్టామ్ అంటారనమాట. స్టామ్ వస్తుంది, స్టామ్ వస్తుంది అని చెప్పి ప్రిపేర్ చేస్తారనమాట. అంటే ఏంటంటే జాగ్రత్తగా ఉండండి అని. సరే మరి ఆ ప్రజలందరూ కూడా ఆ నేల మాళిగల్లోనికి వెళ్ళండి, అక్కడ మరి తలదాచుకోండి అని చెప్పిన, అలాగనే మేము స్కూల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు కూడా అందరూ కూడా మరి బయటకు వచ్చేసి ఆ హాల్వేలో తల గోడ వైపుకి ఇలా క్రింద వైపుకు పెట్టి అలా ఉండండి అది దాటిపోయిన వరకు అని చెప్పి. అలాగనే మరి ఆ గాలిని చూస్తే అనిపిస్తూ ఉంటుంది ఒక్క క్షణములో ఆ ఒక ఊరంతా కూడా మొత్తం ఇళ్ళన్నీ లేచిపోయినాయండి. అంటే ఆయన శక్తి, ఆయన యొక్క బలము, ఆయన యొక్క శౌర్యము అంటారు, ఆయన యొక్క ఆ ఉన్నతమైన ఆయన యొక్క మనస్సు మనకు వీటన్నిటిలో కూడా ప్రస్ఫుటముగా, అంటే మరలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది అనుకోవటానికి మన మేధస్సులో అది ప్రస్ఫుటంగానే, ఆయన మేధస్సులో ఆయన జ్ఞానంలో అది ఎంతో మనకు తెలియదండి. ఈ చిన్న మనకున్న ఈ జ్ఞానములో వీటినే మనం ఇలా విశ్లేషించుకుంటూ, అబ్బా దేవుడు ఎంత బలము కలిగిన వాడు, దేవుడు ఒక్క క్షణములో ఈ ఊరిని నేలమట్టం చేసేసాడు. ఆ నీటికున్న ఉధృతిని చూస్తూ ఉంటే అది అప్పటి వరకు అలా ఉంటుంది, ఇంకొక క్షణములో దాంట్లో వచ్చే ఆ ప్రవాహంలో వచ్చే ఆ మార్పు చూస్తే అమ్మో, అక్కడున్న పర్వతాలే భయపడతాయంట. ఎందుకంటే దేవుడు గద్దెంపుకి అవి భయపడతాయంటండి. అవునా? మరి ఆయన ఈ ఆయన యొక్క ఆ ఐశ్వర్యమును చూచుకుంటూ ఉంటే ఈ లోకంలో మనం అనుకుంటూ ఉంటాము, హ్మ్, మనం ఘనతకు పెళ్ళిళ్ళు హ్మ్, ఐదు వేల కోట్లు కానీ ఎన్ని వేల కోట్లు పెట్టి కానీ చేసుకుంటూ హ్మ్, మేము ఈ లోకంలో ఉన్న వారిని అందరినీ పిలుస్తున్నాము అని మనం అనుకోవచ్చు. కానీ హ్మ్, మరి ఆ ఆ ఆ ఆ ధనము ఆయన ముందు ఎంతండి, ఆయన ఐశ్వర్యం ముందు ఎంతండి అని మనము అంటే ఇప్పుడు ఏదన్నా చూస్తూ ఉన్నప్పుడు అంత దర్పము, అంత అంటే ఆ ప్రదర్శన అంత అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు అబ్బా! హ్మ్. అంటే చాలామంది అనుకుంటారు నాకుంటేనా అనని ఎంతమందికో మనసులో వస్తూ ఉంటుంది కదా! కానీ ఆహ్, చూస్తూ, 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 చూస్తూ అవన్నీ చూస్తూ మనమేమో అంటే ప్రభువుని తెలిసిన వాళ్ళం ఏమనుకుంటామో తెలుసా? అవన్నీ కూడా ఏముందబ్బా! ఆ! మనకున్న ప్రభువు ముందు హ్మ్. ఆహ్, ఆయన క్రీస్తు అని తెలిసిన తర్వాత ఆయన ముందు ఇవన్నీ ఏముంది అనని మరి హ్మ్. ఎంతమంది అని అనుకుంటున్నారండి. ఎందుకంటే న్యూస్‌లో కంటిన్యూగా పది రోజుల నుంచి వస్తూ ఉంది కదా! హ్మ్. అలాగనే మనము ఈ బిలీనర్స్ ఈ లోకంలో వీరందరిని చూస్తే కూడా ఆ బిల్డింగులు అవన్నీ చూస్తూ ఉంటే కూడా ఆ! మరి ఆహ్, ఆ ప్రదర్శన అంతా కూడా దేవుడు ఆయన ఆ ధనం అంటే తన యొక్క ఆయన ఐశ్వర్యంలో ఇదిగో అని ఒక మచ్చు తునక. అంటే ఇప్పుడు ఆహ్, భూమి గనక పాదధూళి అంటారు చూడండి. అలాగా మనము ఈ ఇసుక గనక సముద్రం దగ్గరుంటే అందులో, అందులో ఒక చిన్న ఒక్క ఇసుకను తీసుకొని చూస్తే గనక అన్నంత ఆ ఐశ్వర్యం అంతా అని మనం అనుకోవాలనమాట. అని ఆ దేవుడు తన ప్రభు అంటే తన కుమారుడి యందు తన యొక్క ఐశ్వర్యాన్నంతా నింపి హ్మ్, మనందరికీ కూడా ఆ! ఇదిగో హ్మ్, ఇతనే నా కుమారుడు అని చెప్పి అంతటి హ్మ్, ఐశ్వర్యము, అంతటి ఘనత, అంతటి శూరత్వము, అంతటి హ్మ్, బలము, అంతటి మరి పరాక్రమ శౌర్యములు కలిగిన ఆయన హ్మ్, మరి ఆ! ఈ చిన్న భూమి మీదకి మరి వెళ్ళి మరి ఇదిగో పని పూర్తి చేసుకొని రా అననంటే ఏం పని అని కూడా అనకుండా హ్మ్, మరి ఆ తండ్రికి మనకు మధ్యలో ఉన్న హ్మ్, ఆ తెరని తీసివేసి ఆ మాయనంతా తొలగించి, ఇప్పుడు మాయననని అనుకుంటే ఏంటండి అవన్నీ మాయమే, మాయే, మాయ, మాయ, మాయే కదా! హ్మ్, అవునా? అవి ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో తెలియదు. కానీ మనకు ఇచ్చిన క్రీస్తు యొక్క హ్మ్, ఆ నామము, దాని యందున్న ఆయన యొక్క సారూప్యము అవి ఎప్పటికీ నిలిచి ఉంటాయి అన్నమాట. ఎప్పటికీ నిలిచి ఉండే వాటి మీద, ఎప్పటికీ చెలింపని వాటి మీద, ఎప్పటికీ కదిలించని వాటి మీద మనము హ్మ్, మరి మన ప్రయత్నము, మన దృష్టి ఉంచుకోవాలని ప్రభువు ఏర్పరచుకొని మన ముందు ఇలా స్క్రీన్లో వాటిని అంటే ఒక మాయగా అలా తిప్పుతున్నారనుకోండి, మనం అలా కూర్చొని అబ్బా ఇవి నాకుంటే అని ఏమన్నా అనుకుంటామేమోనని మరల మనకు హ్మ్, ప్రభువు మన మనసును మరలా అలా చూస్తూ ఉంటారనమాట. అప్పుడు మనం ఏమనాలంటే, ప్రభువా ఇంత కాదు, ఇంత కాదు, ఇంత కాదు, ఆ సముద్రం అంత ఐశ్వర్యం అంటే ఇప్పుడు ఇదిగో ఈ చిన్న ఆహ్, అదేమంటారు ఆహ్, ఇసుక, ఒక్క ఇసుక ఆ సముద్రం అంతా ఇంకా ఎంతున్నా కూడా అంత కూడా మా ముందు పెట్టినా కూడా నీతోటి అసలు మేము సమానం ఎలా పోలుస్తాం దేవా హ్మ్. అని చెప్పి మనం అనాలని హ్మ్. ఆ దేవుడి ఆశ అనమాట. కాబట్టి మనమందరం కూడా మరి హ్మ్. ఎందుకంటే ఆ దేవుని దీన మనస్సు అండి. ఎంతటి దీన మనస్సు అయితే ఈ లోకంలోనికి వచ్చి హ్మ్. ఆహ్, ఇంతటి పాపులమైన మనము, ఇంతటి అసలు ఆహ్, జ్ఞానహీనులమైన మనల్ని ఎంచుకొని, ఆయన జ్ఞానమును అందులో ఇముడ్చుకొని, పిలుచుకొని హ్మ్, మరలా ఆ నడకలో హ్మ్, మనందరినీ కూడా మరి సరిదిద్దుతూ, లోకములో అంతటి గర్వము, అంతటి ధనము, అంతటి ఐశ్వర్యము, అంతటి పరాక్రమము, అంతటి శూరత్వము, అంతా హ్మ్, ఉన్నవారి మధ్య ఇదిగో అని చెప్పి లేపి చూపించే దేవుణ్ణి మనము మరి ఆ! ఎలాగ ఉంచుకోవాలంటే ఎప్పుడు కూడా హృదయం అంతా కూడా హ్మ్, ఆ క్రీస్తుని ఐశ్వర్యముతోటి మనం ఎప్పుడు కూడా హ్మ్, తులతూగాలనమాట. అంటే ఎట్లా అంటే సరి ఇలా తుల ఆహ్, అది ఏమంటారండి, త్రాసులో గనక ఈ లోకపు ఐశ్వర్యం అంతా పెట్టి మాకు క్రీస్తుని హ్మ్, ఉంచితే నేను క్రీస్తు వైపే మొగ్గుతానయ్యా అని చెప్పి మనము అటునే చూచుకోవాలి. అటే, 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 అటే. అందుకని ఒక్కొక్కసారి ఇటంతా కూడా ఏదో మాయగా జరుగుతూ ఉంటుంది. అందుకని మనం అటువైపుకి మొగ్గు కొంచెం కూడా కనీసం అలా అని కూడా అబ్బా అని కూడా హ్మ్, హ్మ్, వంగకూడదని దేవుడు మనల్నండి హ్మ్, ఎంచుకున్నారు. కాబట్టి ఒక వాక్యం ఉన్- ఆ, అది ఏమిటంటే దేవుడు గర్విష్ఠులకు హ్మ్, మరి ప్రభువు యిర్మీయా గ్రంథంలో యాభైవ అధ్యాయంలో చూడండి. ప్రభువును సైన్యములకు అధిపతి వ- ఆ, అయిన యెహోవా వాక్కు ఇదే, గర్విష్ఠుడా నేను నీకు విరోధినై ఉన్నాను. ఉమ్, మరి నీ దినము వచ్చుచున్నది, నేను నీకు శిక్షించు కాలము వచ్చుచున్నది అంట. అంటే చూడండి ఇక్కడ ప్రభువు ఉమ్, సైన్యములకు అధిపతి. ఉమ్, మరి ఒక యుద్ధము అని అనుకుంటూ ఉంటాం, యుద్ధాలు చేస్తూ ఉంటే మన ప్రభు మన సైన్యముల అధిపతి యగు, ఉమ్, ఆ, ఆ ప్రభువగు యె- ఆ, స- ఆ యెహోవా ఆయన యుద్ధం మొదలు పెడితే అసలు ఎవరన్నా నిలబడగలరా? అందుకని ఏంటి దేవా తాత్సారం చేస్తూ ఉన్నావు, ఏంటయ్యా ఇదిగో మేము శత్రువులతోటి ఎంతకాలం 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 అంటే ఏం చేశారండి? ఎర్ర సముద్రాన్ని చీల్చి అందులో మీరందరు చక్కగా నడిచి వెళ్ళండి అని చెప్పి అంటే సరే అని వీళ్ళు వెళుతూ మరి వెనకున్న శత్రువులు ఏం చేద్దాము అని అని మనసులో అనుకుంటే కనుక వాళ్ళ సంగతి మీరు నాకు వదిలిపెట్టండి అని చెప్పేసి ఏం చేశారో తెలుసా? వీళ్ళు వెళ్ళిన వరకు ఉంచి ఉమ్, మరి వారందరు అంటే ఆ ఆలోచనలన్నిటిని కూడా మరల కూడా అదే ఎక్కడ మనం వెళ్ళామో అదే త్రోవలో అదే నీటి ని మరల వారి మీద కప్పివేశారు. అవునా? కానీ మరల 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 ఆలోచనలు పుడుతూనే ఉన్నాయి, పుడుతూనే ఉన్నాయి. పురు ఆ గర్వం అనేదండి ఎప్పుడు పుడుతూనే ఉంటుంది మనకు. ఈ లోకం అనేది మాయ అనేది మనకు తెలుసు. కానీ ఏదన్నా పెద్ద ఎవరన్నా ఇంకె ఎంతన్నా ఐశ్వర్యం కానీ, ఏదన్నా ఒక పెద్ద ఏదన్నా కారు కానీ, ఏదన్నా ఇంకేదన్నా మంచి విలువ కలిగింది కానీ కానీ దాని చుట్టూ ఇలా అక్కడ ఆగిపోయి, మొన్న ఏదో ఒక రోడ్డు చూపిస్తూ ఉన్నారు, అదేదో కారు అంటండి, కొత్తది మోడలు, మరి బ్యాటరీతో నడిచేదంట. అది అక్కడ జుయ్యమని రాగానే అక్కడున్న పాదచారులు అలాగనే మరి వెళుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆగి ఇలా మెస్మరైజ్ అయిపోయి చూస్తున్నారనమాట. అంటే అది జొయ్ జొయ్ అని చెప్పి వాళ్ళ ముందు నుంచి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఉన్నారు. నేను అనుకున్నాను, అసలు అసలు ఆ నడుస్తూ ఉన్నవారు ఎంత ధన్యులయ్యా మీరు, అసలు అటు తల తిప్పాల్సిన అవసరం కూడా లేకుండా మీకు దేవుడు తోడున్నాడు అని చెప్పి నేను అనుకున్నాను అనమాట. సో గర్విష్ఠులకు దేవుడు వ్యతిరేకము అని మనం అనుకొని, ఉండు ఉండండి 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 ఇప్పుడు ఇట్లా పెళ్లి చేసుకుంటున్నారా, ఉండండి, మీ పని ఏం చేస్తాడో చూద్దాం, మీకు ఇదిగో సర్వనాశనం కలుగును గాక, ఇదిగో మీకు ఇంకేదన్నా అవును గాక, ఇదిగో అదిగో అని మనం అనటానికి వారు కూడా మనమే, మన మన మనమే కదండి. అంటే మన కుటుంబమేగా. అంటే లోకమంతా కూడా దేవుని కుటుంబం అయినప్పుడు అందులో ఒకరికి దేవుడు ఇదిగో ఇది ప్రదర్శిస్తావా, నా బిడ్డల్లో మార్పు కోసం ఇది ప్రదర్శిస్తావా అని అంటే వారు ప్రదర్శిస్తూ ఉంటే, ఇప్పుడు ఒక నాటకం అనుకోండి, ఆ నాటకం రంగం మీద మరి <laughs> వాళ్ళు ఒక ఒకళ్ళు వచ్చి ఒక ప్రదర్శనలో దా వాళ్ళ వంతు వాళ్ళు ప్రదర్శిస్తూ ఉంటే మనం దాన్ని బట్టి మనం ఎందుకు, మనకేమిచ్చారు దేవుడు, మనకేమిచ్చారు దాన్ని బట్టే అది నా అది నా వంతు ప్రదర్శన అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అంతటి ఐశ్వర్యం, అంతటి శౌర్యము, సైన్యములకు అధిపతి. అంటే ఈ లోకము అనేది ఈ భూమి కాదండి నేను చెప్పటం, ఎంత లోకముందో మనకు తెలియని మనము అంతటి ఆ సమస్తాన్ని కలిగిన ఆయన, ఆయన కుమారుడు భూమికి వెళ్ళి మరి శిలువను ఎంచుకోమని ఆయన ప్రదర్శన ఇదిగో అని చెప్పి ఇచ్చినప్పుడు ఆయన ఎన్నకూడదు అని అనుకోలేదు, నేను వదులుకూడదు అనుకోకుండా సమస్తాన్ని వదిలివేసి ఈ లోకానికి దీనుడై అన్నిటినీ వదిలివేసుకొని మనల్ని ఆయన ఎంచుకున్న వారికి ఆ దీన మనస్సు అనేది ఏంటో తెలుసా అని చెప్పి చూపించటానికి వచ్చి చేసిన ప్రదర్శనగా మనం అనుకుంటే కనుక ఎంతటి శ్రమను ఓర్చారండి, ఎంతటి సరే ఈ మనకి లోకంలో డబ్బులు ఇవంటే సరే ప్రదర్శన, అవి ఏదో వేసుకోవచ్చు చక్కగా లక్షల కొలది, మరి అట్లాగనే మొత్తం ఎంబ్రాయిడరీ అంతా కూడా బంగారపుతోటి ముత్యాలతోటి ఏ దేనితోటి కూడా ఉంటే కూడా సొగసుగా అలంకరించుకొని చక్కగా నిలబడి, ఇదిగో కాసేపట్లో ఇంకోటి వేసుకొని, కాసేపట్లో ఇంకొక నెక్లెస్లు, ఇంకొకటి ఇంకొకటి ఆభరణాలన్నిటిని ధరించుకొని, ఇక్కడోటి పెట్టుకొని ఇక్కడోటి పెట్టుకొని, ఇవన్నీ చక్కగా ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషంలో ఎంతగానో ప్రదర్శించుకోవటానికి వారైతే తాపత్రయ పడవచ్చు. కానీ మరి దీన మనస్సులో ఇంకా శ్రమ, ఇంకా ఆ ముళ్ళ కిరీటమును ఎంచుకొని, దాంట్లో ఎన్నో ముళ్ళు ఉంటాయంట. ఆ పెద్ద ముళ్ళు, ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనకు అది ఎంత నొప్పి అండి. అది దాంతో ఆయన ముళ్ళ కిరీటమును ధరించుకోవటానికి రిక్తహస్తుడై అలాగ మన కోసము, అబ్బా ఎంతటి బాధ. వారు ముమ్ము ఊస్తూ ఉంటే ఎవరైనా మా అసలు ఒక మాట అంటే మనం పడతామా? ఎవరైనా ఒక్క మాట అంటే మనకు ఎంతటి రోషం అండి. ఆ మాటే పడని మన కోసము ఆయన తన ముఖమును, తన దేహమును, తన సమస్తమును అప్పగించుకొని ఎంతటి దూషణ మాటలు, ఎంతటి హేళనమైన మాటలు ఆయన అంటూ ఉంటే అక్కడ అలాగా ఎలా ఉన్నారండి? ఆహా, ఎలాగ ఉన్నారు అనటానికి మరల కూడా అందులో మరల మనకు కొన్ని శాంపుల్స్, అంటే ఇదిగో నేనప్పుడు ఎలా ఉన్నానో, నేనప్పుడు ఎలాగ భరించానో, నేను అలా ఎలా దాన్ని సహించానో అని మరల కూడా మనకు మరల కూడా ఈ లోకంలో కొంతమందిని ఎంచుకొని ఆ భాగ్యాన్ని వారికి ఇస్తే అందులో నేనైతే ఉండలేనయ్యా అని నేను నేను చెప్పి వేస్తానండి. ఎందుకంటే కొంతమంది మానభంగం, కొంతమంది వస్త్రహీనత, అంటే ఎలా అంటే వారిని రోడ్డు మీద దిగంబరులుగా నడిపించుకుంటూ, వారిని హేళన చేస్తూ, వారిని అవమానపరుస్తూ, వారిని అసభ్య మాటలతోటి దూషణ చేస్తూ ఉంటే దేవా అని కన్నీరు పెట్టుతానేమో కానీ అందులో నన్ను ఎంచుకోలేదా అని ఇంకా భాగ్యంగానే ఎంచుకుంటున్నాను. అదొక దురదృష్టం, అదొక దురదృష్టం, దురదృష్టవంతురాలినే ఇంకా దేవా. ఎందుకంటే ఆ శక్తి, ఆ వాటి అంతటి ఆ భరింపుని కొంతమందికి ఇచ్చావా ప్రదర్శన చేస్తానికి. నీ శక్తి అందులో ఉందని, నీ శక్తి ఆ విధేయతని, నీ శక్తి ఆ సమర్పణని ఇస్తే దేవా నన్ను ఎంచుకోలేదా అని చెప్పి, అంటే నేను దానికి సరితూగనేమో అని చెప్పి పక్కకు పెట్టేశావు దేవా అని చెప్పి, పర్వాలేదులే అమ్మయ్య నన్ను తప్పించాడని ఎన్నోసార్లు వస్తున్న ఆ ఆలోచనలలో కొంతమంది లేదు మేము క్రీస్తు కోసం తలలు శిరచ్ఛేదనం చేస్తూ ఉన్న అక్కడ నిలబడి వాక్యంను ప్రదర్శించుతూ, అంటే వాక్యం అంటే పుస్తకం కాదండి, వారే వాక్యమై నిలబడుతూ మొత్తం తల ఇక్కడి నుంచి ఇక్కడికి కత్తితోటి నరికి వేస్తే పెదములు అదిరిపోతూ, కళ్ళు పెదాలు సమస్తం కూడా ప్రాణము విలవిల్లాడుతూ కూడా క్రీస్తుని తలుచుకుంటూ ప్రాణాలైన దేహమైన అభిమానమైన సమస్తాన్ని కూడా నీకు చెల్లించుకోవటానికి మమ్మల్ని పిలిచావా తండ్రి అని ఆ ప్రదర్శనలో ఆ సమయంలో వారు వెళుతూ ఉండగా వివస్త్రలుగా చేసి వారి మీద కొడుతూ ఉండంగా క్రీస్తుని తలుచుకుంటూ అలానే ఉంటున్నారా అంటే ఎంతటి ఎంతటి దీనత్వాన్ని ప్రదర్శించే అవకాశం కొంతమందికే ఇచ్చారా అనేది. గర్వమేముందండి, ఒక్క నిమిషంలో హెచ్చిపోవచ్చు. ఒక్క క్షణంలో మన మనస్సు గర్వం వైపు లాగుతూ ఉంటే కూడా మేము దీనికి పిలువబడ్డామని నుంచున్న, అంటే దేనికంటే నా క్రీస్తు ప్రభువు ఆ శిలువలో, ఆ సమయంలో, ఆ గెత్సెమనేలో, ఆ దూషణలో, ఆ నిందలో, ఆ ఉమ్ములో, ఆ యొక్క చీత్కారంలో, ఆ యొక్క వివస్త్రతలో, ఆ యొక్క శిలువ ఆ శీలను కొట్టించుకుంటూ మధ్యలో ఓపిక లేక ఒక క్షణం పడివేస్తే మరలా లేవలేక ఒంట్లో ఉన్న రక్తం అంతా అయిపోయినా కూడా మరలా కూడా చివరి క్షణం వరకు కూడా ఆత్మను, దేహాన్ని, సమస్తాన్ని కూడా ఇవ్వటానికి వచ్చాను తండ్రి, నీ సైన్యములను పంపిస్తావా అని ఒక్క క్షణం కూడా ఆ మాట కూడా రాకుండా అంతటి విధేయతను ప్రదర్శించిన విధేయతలో మనము దాక్కొని ఉన్నామా, మన పాపములు క్షమింపబడ్డాయా అని అనుకుంటే మరలా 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 గర్వం వైపు, మరలా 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 అహంకారం వైపు చూచే నా కనుదృష్టిని అయ్యా మార్చు నాయన అనుకోవటానికి ఎప్పుడు ఆ దీన మనస్సునే ప్రభు దీన మనస్సునే అయ్యా ధరించు నాయన, ధరించుకునే హృదయాన్నే నాయనా ప్రభు ఇవ్వయ్యా. లక్షల కోట్ల ఏ ఎంత ఈ సముద్రం అంత ఐశ్వర్యం ఉందా అని ఉంటే కనుక ఇవ్వు అని అనొద్దు, కానీ ఉందా అనటానికి అసలు ఆయన ఆయనను మనం అడగటానికి ఎంత వారం అండి. ఇంకా అంతుందో ఎంతుందో ఎంతుందో ఏముందో జ్ఞానము సమస్తము కూడా ఆ సమస్త ఐశ్వర్యాన్ని మనకు తండ్రి ఇదిగో ఇంతకు మించి నా దగ్గర ఏమీ లేదని సమర్పిస్తే మనం ఇంకా గర్వం పడటానికి ఏముందండి, అసలు ఏముందండి? ఆయన కృప తప్ప మన దగ్గర ఏముంది కదా. కాబట్టి మరి ఆ గర్వమైన హృదయం ఎప్పుడైనా మన వైపు ఏమన్నా త్రొంగి చూస్తుందేమో, దాన్ని తొలగించుకుందాం. ఎందుకంటే ఈ లోకములో అది ఇదంతా కూడా దేవుడిచ్చిన ఒక ప్రదర్శనలో మనం అందరం కూడా పాలిభాగమై ఉన్నాం కాబట్టి అందరం కూడా కుటుంబమే. ప్రదర్శించే వాళ్ళు కూడా మన బిడ్డలే, మన తండ్రులే, మన తల్లులే, మన సహోదర మన సహోదరిలే. మరి అంత పెట్టేశారా, అయ్యో ఇదంతా లోకం అని అంటే అది హ్మ్. వేరే హ్మ్. ఆయన ప్రభువుకి ఇంకొక మార్గం అనేది ఉంది. అది జీవ మార్గం, సత్య మార్గం. దానిలోనికి వారి యొక్క పాత్ర కూడా దేవుడు అపూర్వంగా అద్దినప్పుడు మనం ఎవ్వరిని కూడా కించపరిచే అవకాశం లేదు గానీ, అందరినీ ప్రభు దీవించి అన్నీ కూడా సమకూడి జరుగుచున్నవి. మన ప్రభు యొక్క రాకకు అనే ఆ యొక్క దీన మనస్సును మనం కలిగి ఉండటం కోసము ఈ ప్రదర్శనలన్నీ జరుగుతున్నాయేమో. కాబట్టి ప్రభు నామానికి మహిమ చెల్లించుకుందాము. మరి అలాగనే మరి ఉమ్, కీర్తనల గ్రంథము నూట పదమూడులో చూడండి. ఉమ్, ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఉమ్, కాబట్టి మరి ఆ, ఎవరినండి? బీదలను దరిద్రులనంట ఉమ్, లేవనెత్తుతాడంట. ఎవరిని? ఒక సమయం వచ్చినప్పుడు ఉమ్, అటువంటి ఎటువంటి ఆ ప్రధానులు ఏ ప్రధానులు ఎవరితో అయినా వారితోటి సమముగా కూర్చోబెట్టటానికి. కాబట్టి మరి ఈ ధనము ఇదంతా కూడా మన ముందు జరుగుతున్న ఉమ్, ఈ నాటకం అంతా కూడా ఉమ్, మరల కూడా తెరదించటానికి ఉమ్, ఆనాడు ఉమ్, ఎలా అయితే ఆ శిలువ మీద ఉమ్, ఆయన ఆ తెరను చింపివేశారో అలాగనే మనందరి కళ్ళను కూడా తెరిపించటానికి, లోకానికి ఉమ్, కూర్చోబెట్టటానికి బీదలను పైకెత్తినప్పుడు మనం ఎంత సంతోషించాలో కదా! అవునా? అలాగనే పెంట కుప్ప మీద నుండి బీదలను ఆయన పైకెత్తుతానని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఎన్నిసార్లు మనం చూస్తూ ఉన్నామండి. ఆ దశ, ఈ దశ, ఈ దశ, ఈ దశ, ఈ దశలో నుండి నేనున్నాను. ఆ అప్పుడు అదిగో నాకు అసలు బట్టలే లేవు, అప్పుడు నాకు అసలు ఏది లేదు, ఏ స్థితి లేదు అన్నవారిని ఎన్నిసార్లు అండి ప్రభువు మరి ఆయన వారిని ఎంత ఉన్నత స్థానంలో నిలిపారో కదా! సరే అని పోని మనము ఎన్నోసార్లు ఇప్పుడు ఇది కొంచెమే, ఆ తర్వాత స్థితి మారుద్దిలే, మరల కూడా నేను మరలా అలా కూర్చుంటా ఇలా కూర్చుంటా అని కూడా అనుకోకుండా, దేవా నువ్వెక్కడ కూర్చోబెట్టినా పర్వాలేదయ్యా అని చెప్పి నేను ఒక్కొక్కసారి మరి ఈ బీదలు అంటే ఈ నిరాశ్రయులు అన్న వారికి సేవ అంటే వారిని దగ్గరగా చూడటానికి నాకు ప్రభువు ఇచ్చిన అవకాశం అండి. అయితే వారు దగ్గరగా ఉన్నప్పుడు గబగబా వెళ్ళిపోయి పరిగెత్తుకొని పక్కన కూర్చోటానికి నేను ఎంతగానో ఆశపడతాను. ఎందుకంటే వారిలో ఉన్న ఆ దేవుడి యొక్క మర్మం ఏంటి అనేది తెలుసుకోవటానికి వారితో పాటు కూర్చోవాలంటే నాకు చాలా ఇష్టము. అలాగనే మరి వారిని హత్తుకోవటం కోసం వారి వారి కోసం ప్రాణం ఎందుకో పరిగెత్తుతూ ఉంటుంది. అలాగనే మరి చూడండి, ఆయన మంచి భోజనం పెడితే ఎంతోమంది తిరస్కరించినా కూడా ఈ నిరాశ్రయులు అనేవారు ఎంతో దీన మనస్సుతోటి ప్రభువు ఎందుకు పరిగెడతారంట. అట్లాగనే మనం కూడా ఆ దీనత్వం కోసం, ఆ దరిద్రము అనేది దేవుడు అది ఒక ప్రదర్శనగా ఇచ్చినప్పుడు వారు ఎంత చక్కగా దానిని అనుభవిస్తున్నారండి. దానిని ప్రదర్శిస్తూ మనందరికీ కూడా తారతమ్యము, ధనం ఉంటే ఏంటి, ఏదుంటే ఏమి, మాకిచ్చిన శ్రమలో మేము ఎంతగానో ఒదుగుతున్నామన్న మరి వారిని బట్టి మనం ఎంతగానో ప్రభువును స్తుతించుకోవాలి. ఇటువైపు ధనము, ఇటువైపు దరిద్రత, ఈ రెండింటిని కూడా సమం చేయగలిగింది ప్రభువైన క్రీస్తు యొక్క ఆయన యొక్క శిలువేనండి. కాబట్టి అది మనకిచ్చిన భాగ్యంగా ఎంచుకొంచు మరి గర్వం వైపు అంటే మనకిప్పుడు దరిద్రము కానీ, మనకిచ్చిన అనారోగ్యం కానీ, మనకిచ్చిన ఏదైనా కానీ దాని యందు దేవా సంతృప్తిని దయచెయ్యి అని చెప్పేసి మరి అయ్యా దానిలోనికి అని అంటే అందులోనికి మనము వెళ్ళగలమో లేదో మనకు తెలియదు, కానీ ఉన్నదానితో మరి సంతృప్తి పడదాము. అలాగనే మరి ఆయన చేసే ఈ అద్భుతమైన కార్యములలో దేంట్లోకైనా అది మార్పులోనికి మనల్ని పిలిస్తే గనక మనం అందులోకి వెళ్ళినా కూడా మనము ప్రభువు యొక్క కృపలో పిలువబడినట్లుగానంటే క్రీస్తు ప్రభువు అక్కడ ఉన్నవాడు ఎక్కడంటే ఇప్పుడు దాకా చెప్పాను కదండి, అందులో ఇంకా కొన్ని ఎంత చెప్పాను నాకు తెలియదు. మరి అందులో నుంచి ఇందులోనికి వచ్చిన ఆయన మార్పులో లే ఆయన మార్పు చూపలేదు ఆయన దీనత్వంలో. అలాగనే మనము కూడా ఎందులోకి మార్చినా కూడా క్రీస్తు దీనత్వాన్ని మనం కలిగి ఉందామని మరి కోరుకొనుచు ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఏ విధములో అయినా కూడా ప్రభువును ప్రదర్శించే వారిముగా ప్రభువు పిలిచిన ఆ పిలుపును సార్థకం చేసుకోవటానికి మనమందరం కూడా మరి సిద్ధమేనా అని చెప్పి మరి అందరినీ కూడా ప్రేరేపిస్తూ, సిద్ధం కాకపోతే సిద్ధపడండి, ఎందుకంటే దినం అనేది రాబోతుంది. ఆయన ఏ మార్పులు చేస్తున్నారో మనకు తెలియదు కాబట్టి ప్రభు నామానికి మహిమ కలిగే విధముగా అందరం కూడా సంసిద్ధత కలిగిన మనస్సును కలిగి ఉందామని మరి కోరుకొనుచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత అండి.